Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి అగ్రికల్చర్ కోర్సు చేసి ఉంటారు కదా, బీఎస్సీ కానీ మాస్టర్స్ కానీ పిహెచ్డి కోర్సు చేసిన వాళ్ళకి Government jobs డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే ఎగ్జామ్స్. ఎలాంటి ఏ రాత పరీక్షలు లేవు, రిటన్ టెస్ట్లు లేవు, ఏం లేవు. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారానే Government jobs అన్నమాట. అది మన ఆంధ్రప్రదేశ్లో. ముళ్ళు డీటెయిల్స్ మనము వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయడం మర్చిపోవద్దు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ యూనివర్సిటీలో డైరెక్ట్ ఇంటర్వ్యూతో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. AP job notifications direct interview ఏనండి, ఎలాంటి రిటర్న్ టెస్ట్ లేదు. మనకు ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంది, ఎక్కడ ఉంది, మనకు ఏజ్ లిమిట్ ఏంది, మనకు ఎలిజిబిలిటీ ఏంది, మనకు ఎంత ఉంటుంది శాలరీ అనేసి మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మన అడ్రస్ ఎక్కడ ఉంటుంది అనేసి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అయితే ఖాళీ పోస్టుల వివరాలు, అర్హత, వయస్సు, ఇంటర్వ్యూ తదితర విషయాల పూర్తిగా తెలుసుకుందాం. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ ఇది వెబ్సైట్ లింక్ షేర్ చేయగలరు అనేసి చెప్తున్నారు. ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఎవరున్నా వాళ్ళకి యూజ్ అవుతుంది. రీసెర్చ్ అసోసియేట్ అంటే మైక్రోబయాలజీలో పోస్టుల కోసం తాత్కాలిక ప్రాతిపదికన 28/6/2024 afternoon 2 o'clock, June 28 రోజు afternoon 2 o'clock associate director of research రారాస్ గుంటూరు కార్యాలయంలో walk in interview. Associate director of research రారా గుంటూరు కార్యాలయంలో ఉంది ఇది. మనకు వచ్చేసి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఎలిజిబిలిటీ వచ్చేసి క్వాలిఫికేషన్ ఏముండాలి, బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, అగ్రికల్చర్ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఉంటారు కదా 4 ఇయర్స్ కోర్సు, ఆ కోర్సు చేసి ఉండాలి. వాళ్ళు ఐకార్ యూనివర్సిటీలో రిజిస్టర్ అయిన యూనివర్సిటీలోనే అయిపోయి ఉండాలి. ఈ ఐకార్ గురించి నేను ఆల్రెడీ వీడియోలలో చాలా చెప్పిన, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి, లేదంటే కామెంట్ సెక్షన్లో వచ్చి మాట్లాడుకుందాం ఏంటి అనేసి మీరు కామెంట్ చేయండి. అయితే మనకు బీఎస్సీ అగ్రికల్చర్లో 55% మార్క్స్ వచ్చి ఉంటే ఈ జాబుకు ఎలిజిబుల్. నెక్స్ట్ మాస్టర్స్ కానీ పిహెచ్డి చేసిన వాళ్ళు కానీ ఐకార్ యూనివర్సిటీ రిజిస్టర్ అయిన యూనివర్సిటీ వాళ్ళు అయితేనే ఎలిజిబుల్ అనేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. అయితే పిహెచ్డి చేసిన వాళ్ళు ఒక వాళ్ళు ఒకటి ఎలిజిబుల్ అయి ఉండాలి. ఏంటంటే మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, అది వాళ్ళు ఏజ్ లిమిట్ వచ్చేసి మెన్స్కి ఏమో 40 ఇయర్స్ ఉండాలి, ఉమెన్స్కి అయితేనేమో 45 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 5 ఇయర్స్ రిలాక్సేషన్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి అయితే 10 ఇయర్స్ రిలాక్సేషన్. మనకు శాలరీస్ ఏ విధంగా ఉంటాయి అనేసి చూడండి, 49,000, నెక్స్ట్ 54,000. మనకు డేట్ వచ్చేసి June 28 2 o'clock 2 PM. మనం కంపల్సరీ ఇంటర్వ్యూ అంటే 1 అవర్ 2 అవర్స్ బిఫోరే అక్కడ ఉండాలి. ఏమన్నా తెలియని విషయాలు ఉంటే తెలిస్తే గుంటూరు కార్యాలయంలో ఉంది కదా, ఈ ఇంటర్వ్యూ గుంటూరులో ఉంది. ఈ వీడియోని కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లోకి రండి. కామెంట్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో మనం మాట్లాడుకుందాం. Thanks for watching our channel. Thank you, thank you so.